హలో అండి, welcome back to my channel housewifelifestyle. ఈరోజు వీడియోలో నేను వచ్చేసి ఇంట్లో మేము రెగ్యులర్గా వాడేటువంటి గోధుమ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ మధ్య కాలంలో అయితే నార్మల్గా బయట దొరికేటువంటి ఆశీర్వాద్ గోధుమ పిండినే వాడుతూ వచ్చానండి. బట్ చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇంట్లో అయితే మేము ఇంట్లో రెగ్యులర్గా వాడేటువంటి గోధుమ పిండిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఎలా చేసుకుంటాను ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఇలాంటివి వాడడం నిజానికి చాలా చాలా మంచిదండి. ఇప్పుడు మనం బయట దొరికే ప్రతిదీ కూడా అన్నీ కల్తీవే, ఏది కూడా ఒరిజినల్ అయితే దొరకట్లేదు. సో మ్యాక్సిమం వీలైనంత వరకు మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే మనకు మన ఇంట్లో వాళ్ళకి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎలాంటి రోగాల బారిన పడకుండా ఉంటాము. సో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అన్నది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో నేనేమో ఇక్కడ గోధుమ పిండి కోసము రెండు కేజీల గోధుమలకి హాఫ్ కేజీ జొన్నలు, హాఫ్ కేజీ సొద్దలు అయితే తీసుకుంటున్నాను. ఇక ఈ రాగులు వచ్చేసి రాగి పిండి కోసం అండి. ఇవేమో సపరేట్గా పట్టిస్తానన్నమాట. వీటన్నిటిని కూడా ముందు రోజే బాగా కడిగి ఆరబెట్టేస్తాను, ఎండలో బాగా ఎండనిస్తాను. మాకైతే మార్నింగ్ టైమ్స్ మాత్రమే బాల్కనీలో ఎండ అయితే వస్తుందండి. సో అందుకని చెప్పేసి పొద్దున్న లేవగానే ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకొని ఆరబెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మ్యాక్సిమం లెవెన్ థర్టీ ఆ ట్వెల్వ్ వరకే ఎండ అయితే ఉంటుంది. సో ఆ లోపలే ఇంక ఇవి ఆరిపోవాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇదే పని చేస్తున్నాను. ఇంక ఈ పని తర్వాత ఇంకా నేను రెగ్యులర్గా చేసుకునేటువంటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా నెక్స్ట్ అయితే కంటిన్యూ చేశాను అనమాట. ఫస్ట్ లేవంగానే ఈ పని అయితే చేసేసాను. ముందు ఇంటి దగ్గర ఏమో ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కంప్లీట్గా డే మొత్తం కూడా ఎండ ఉండేది, ఎలాంటి టెన్షన్ లేకుండా నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వీటన్నిటిని కూడా బాగా కడిగేసి ఆరబెట్టుకోవడం కానీ, లేవంటే ఏవైనా పురుగు పట్టేవి ఉన్నా సరే ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు బయటకు తీసుకెళ్ళి ఎండలో ఎండబెట్టేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు, ఓన్లీ మార్నింగ్ టైం మాత్రమే ఎండ ఉంటుంది. సో ఆ టైంలో మాత్రమే ఏవైనా ఎండబెట్టాల్సినవి ఉంటే ఎండబెట్టేసుకోవాల్సి వస్తుంది. సో ఇంక ఇవన్నీ కూడా ముందు రోజు బాగా ఎండిపోయిన తర్వాత ఇంకా సాయంకాలానికి అన్నీ ఎత్తి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే వచ్చేసి సండే మేము చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంక ఇవి మిల్లు పట్టేయడానికి వెళ్ళి తీసుకెళ్తున్నాము. సో ఇవేమో ముందు రోజు వెళ్ళేసి మేము విశాల్ మార్ట్లో తీసుకొని వచ్చానండి. ఈ బాక్సెస్ అయితే two one ninety nine rupees అయితే పడ్డాయి. సో ఫోర్ బాక్సెస్ అయితే వచ్చాయి. క్వాలిటీ వైజ్ అయితే ఓకే, మనం పెట్టిన ప్రైస్కి పర్లేదు, ఇంకెంతకంటే బెస్ట్ క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. నాకు తెలుసు మీరంటారు అక్క ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు, ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి అని చెప్పేసి. ఆ విషయం నాకు కూడా తెలుసండి. కాకపోతే ఏంటంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట, ఇలాగే ఉంటుంది. ఎక్కువ కాస్ట్ చూస్తే చూస్తేనేమో కొనాలనిపిస్తుంది, కానీ బిల్ పే చేసేటప్పుడేమో అమ్మో ఇంత ప్రైస్ పెడుతున్నామా అనిపిస్తుంది. సో అందుకే త చీప్ అండ్ బెస్ట్లో వచ్చేటువంటి ఈ ప్లాస్టిక్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇదేమో మన ఆరోగ్యాన్ని రోజు రోజుకు తినేస్తుంది. అది తెలిసినా కూడా మనం ప్లాస్టిక్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. ఇంకెప్పటికి మారుతామో ఏమో, అందులో నేను కూడా ఉన్నానులేండి.
సో మొత్తానికైతే బాగా ఎండినటువంటి రాగులను వీటన్నిటిని కూడా ఒక బాక్స్లోకి అయితే వేస్తున్నాను. రాగులను అయితే కంప్లీట్గా సపరేట్గా వేసేసాను. ఓన్లీ రాగి పిండికి మాత్రమే. రాగిపిండి అయితే సంగటికి, దోశకు వాటికైతే, రాగి రొట్టెకు వాటికి యూస్ చేస్తానండి. ఇవేమో మల్టీపర్పస్ అనమాట, అన్నింటికీ యూస్ చేస్తాను. ఇందులో కావాలి అంటే మల్టీ గ్రెయిన్స్ అన్నీ వేసి కూడా పిండి చేసుకోవచ్చు. బట్ నేను ఈ త్రీ మాత్రమే యూజ్ చేస్తున్నాను. వీటితో పాటు ఒక గుప్పెడు మెంతులను కూడా యాడ్ చేస్తానండి. మామూలుగా ఏంటంటే chapati పిండిలోనే మెంతి పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటాను పిండి కలిపేటప్పుడు. బట్ ఇప్పుడైతే పిండి మామూలుగా మిల్లు పట్టిస్తే పట్టించేటప్పుడు ఏంటంటే అందులోనే కొంచెం ఒక గుప్పెడు మెంతులు అయితే వేసేస్తానమాట. సో వీటన్నిటిని కూడా మిల్లు దగ్గరికి తీసుకెళ్ళేసి మిల్లు పట్టిస్తున్నాను. నేను మా వారు అయితే వెళ్ళాము. ఇంకా నేను ఇవి మిల్లు పట్టించే లోపల మా వారేమో వెళ్ళేసి చికెన్ తీసుకొని వచ్చారు. ఖచ్చితంగా ఈరోజు ఈ chapati చికెన్ ములక్కాడ కర్రీ తినాలని చెప్పి ఆయన అనుకున్నారంట. సో అందుకని చెప్పేసి ఈ పిండి అయిపోయే లోపల చికెన్ తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆయనేమో వెళ్ళిపోయారు. నేనేమో మిల్లు దగ్గరికి వెళ్ళేసి మిల్లు పట్టించేసుకొని ఇంటికైతే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇద్దరం అక్కడ నుండి కలిసే వచ్చాంలేండి. సో ఈ మిల్లు పట్టించేది కూడా మాకు జస్ట్ వాకబుల్ డిస్టెన్సే అనమాట, దగ్గరలోనే ఉంది. సో అన్నింటికీ ఈ హౌస్ అయితే కంఫర్ట్గా ఉంది. కాకపోతే ప్రైజెస్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి, అదొక్కటే. మిల్లు పట్టించుకొని వచ్చేటప్పుడు ఈ రాగిపిండి బాక్స్ అయితే మార్చేసానండి. ఎందుకంటే అది బాక్స్కి ఫుల్గా అయిపోయింది కదా, పిండి అయితే కొంచెం ఎక్కువగానే అవుతుంది కదా, ఇంకా ఎక్కువ బాక్స్లో పడుతుందో లేదో అని చెప్పేసి బాక్స్ అయితే మార్చేశాను. ఈ పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత కాసేపు అయితే బాగా ఆరబెట్టాలండి. కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతనే మనం బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే త్వరగా పురుగు పట్టడము, పిండి చేదు రావడము అలా ఉంటుందన్నమాట. సో తెచ్చుకున్న వెంటనే దీన్ని మొత్తాన్ని కూడా మంచిగా పట్ల వేసేసి అందులో బాగా ఆరబెట్టేస్తున్నాను. చాలా వేడిగా ఉందండి, అసలు చేత్తో ముట్టుకోవడానికైతే అవ్వట్లేదు. ఇంకా ఇలా కాదులే అని చెప్పే చెప్పేసి స్పూన్ తీసుకొని స్పూన్తో అయితే మొత్తం చల్లారబెట్టేశాను. ఇక రాగిపిండి ఏమో తక్కువ క్వాంటిటీనే ఉంది కదా, సో అందుకని చెప్పేసి అదేమో ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సో ఇంకా ఆ పిండి ఆరబెట్టిన తర్వాత ఈ లోపల చికెన్ కర్రీ చేద్దాంలే అని చెప్పేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఇవాళ చికెన్ ములక్కాడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేస్తాను. మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం నా రెసిపీస్ అన్నీ కూడా సింపుల్గా ఉంటాయి. అలాగే మ్యాక్ కొంచెం అదే సేమ్ ప్రాసెసే ఉన్నట్లే అనిపిస్తుంది. సో అయినా సరే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, లేదంటే నేను చేసేటువంటి రెసిపీస్లో ఏవైనా వేరియేషన్స్, మార్పులు ఏవైనా చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందా అన్నది కూడా కమెంట్ చేయండి. నేను కూడా మీరు చేసే విధంగా ఒకసారి ట్రై చేసి ట్రై చేస్తాను. టేస్ట్ ఎలా ఉందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే మాత్రం ఇలా సింపుల్గా చేసుకుంటాను. ఫస్ట్ ఏమో ఆయిల్ వేసేసి ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ బాగా వాష్ చేసేసుకొని చికెన్ వేసి ఉప్పు పసుపు వేసిన తర్వాత ఆయిల్లోనే కొంచెం మగ్గనిస్తాను. అది మగ్గే లోపల కొంచెం పిండి తీసుకొని ఫస్ట్ అయితే పిండి కలిపేస్తున్నాను. ఈ పిండి ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే కలిపి పక్కన పెట్టేసుకుంటే మనం chapati చేసుకోవడానికి చాలా బాగుంటుంది స్మూత్గా. ఇంకా chapati కూడా చాలా స్మూత్గా అయితే వస్తాయండి. ఇదే పిండితో మనం దోశలు వేసుకోవచ్చు, జొన్న గోధుమ రొట్టె చేసుకోవచ్చు, ఇంకా చపాతీలు చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చండి. అవన్నీ కూడా అప్కమింగ్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఓన్లీ ప్లెయిన్ chapati అయితే చేస్తున్నాను అనమాట. దీనికోసం పిండి మనకు కావాల్సినంత తీసుకొని కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి నార్మల్ వాటర్తోనే పిండి తడిపేసుకుంటే సరిపోతుందండి. మనం ఎలాంటి వేడి నీళ్ళు కానీ అవేమి యూజ్ చేయాల్సిన పని లేదు. జస్ట్ నార్మల్ వాటర్తోనే పిండి ఇలా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడు వంట చేస్తున్నా సరే ఈ వీడియో చెప్పాను కదా, సండే రోజు తీస్తున్నానండి. సండే అంటే మా వారు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, సో ఖచ్చితంగా మా ఆయన ఇన్స్పెక్షన్ మాత్రం నాన్ వెజ్ చేస్తున్నానంటే మా ఆయన ఇన్స్పెక్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అదేంటో మరి ఆయన చేయకపోయినా సరే నేను ఎలా చేస్తున్నాను అని చెప్పేసి ఖచ్చితంగా వచ్చి చూస్తూ ఉంటారు. మేమిద్దరం కిచెన్లో ఉన్నాము అంటే మా పిల్లలు కూడా కిచెన్లోనే తిరుగుతూ ఉంటారు. ఇక హాలిడేస్ ఎప్పుడైనా సరే ఇంకా మొత్తం అంతా నలుగురం ఒకే దగ్గర ఉంటాము మ్యాక్సిమము. సో అలా మా సండేస్ కానీ హాలిడేస్ కానీ అలా హ్యాపీగా గడిచిపోతూ ఉంటాయి. అన్నట్టు కర్రీ గురించి చెప్పడం మర్చిపోయాను కదా. సో కర్రీలో ఏం లేదండి, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులోకి కొంచెం టమోటా కూడా ఒక రెండు కట్ చేసేసుకుని వేసుకున్న తర్వాత టమోటా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడినంత కారము, కొంచెం ధనియాల పొడి వేసేస్తాను. ఇంకా అది కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ములక్కాడలు కూడా వేసేసి ఇంకా ఉడికించుకోవడమేనండి. అది ఉడికే లోపల ఇంకా పిండి ఏమో బాగా చల్లారిపోయిందని చెప్పేసి ఇంక ఇది బాక్స్లోకి అయితే స్టోర్ చేస్తున్నాను. నిజానికి నాకైతే చాలా ఇష్టం అండి ఇలా ఇంట్లో మన చేతితో చేసుకున్నవి ఏవైనా సరే ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టడంలో కానీ, ఏదైనా ఇంట్లో వాళ్ళకి ఇష్టమైన స్నాక్స్ ఏవైనా ప్రిపేర్ చేసి ఇవ్వడంలో కానీ వాళ్ళు ఇష్టంగా తింటుంటే నాకు అలా చూస్తూ ఉండడం అయితే చాలా ఇష్టం అనమాట. ఇంటి పనైనా వంట పనైనా చాలా ఇష్టంగా చేసుకుంటానండి. ఏదైనా సరే ఏదో చెయ్యాలి అంటే చెయ్యాలి అని కానీ ఏదో ఒకటి చేసి అక్కడ పెట్టేస్తే సరిపోతుందిలే ఇలా అయితే అనుకోను. మ్యాక్సిమం నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇష్టమైన విధంగా చేయడానికి ఇష్టపడతాను. అలా ఉండటం నాకు ఇష్టం. మొత్తానికి నా రెండు పిండిలు అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చెప్పాను కదా మేము కిచెన్లో ఉన్నాము అంటే మా పిల్లలు కూడా కిచెన్లోనే తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి. సో ఏది చేసినా సరే ఖచ్చితంగా నేను టేస్ట్ చూస్తున్నాను అంటే ఖచ్చితంగా మా పిల్లలు వస్తారు, వాళ్ళు కూడా టేస్ట్ చూస్తారు. వాళ్ళకి నచ్చితే మాత్రమే బాగుందని చెప్తారండి, లేదంటే మాత్రం అసలు మొహమాటానికి చెప్పండిరా అన్నా సరే చెప్పరనమాట. సో ఇవాళ టేస్ట్ కూడా బాగా కుదిరింది mulakkadachickencurry, అందుకే బాగుందని చెప్పారు. ఇక నేను సోఫీ ఏమో నాన్ వెజ్ లవర్స్, అసలు బాగా తింటాము. ఇంకా నాన్ వెజ్ స్మెల్ చూ వస్తుందంటే చాలు మాకు ఆకలి ఏమో పెరిగిపోతుంది. మీ మీలో కూడా ఎవరైనా సరే ఇలా ఉన్నారా? ఉంటే మాత్రం కమెంట్ చేయండి. సో ఇక కర్రీ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఏమో chapati చేస్తున్నాను. chapati ఇప్పుడు మనం నార్మల్ పిండితో ఏ విధంగా చేసుకుంటామో అలాగే చేసుకుంటాము. ఇంకా ఇందులో పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. కాకపోతే నేను పిండి కొంచెం మెత్తగా తడుపుకున్నట్టున్నాను, కొంచెం పొడి పిండి అయితే ఎక్కువగా పట్టింది. ఇక మామూలుగా మనం chapati చేసేప్పుడు నార్మల్ పిండి అయితే బాగా సాగినట్లు అనిపిస్తుంది కదా, ఇదేమో అలా ఉండదు. ఇక జొన్న పిండి ఎలా ఉంటుందో సో అదే కన్సిస్టెన్సీలో అయితే ఉంటుందన్నమాట.
Chapati అయితే మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఆయిల్ వేస్ట్ చేసుకున్నా సరే, ఆయిల్ లేకుండా చేసుకున్న chapati చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎలా ఉందో మీకు చూపిస్తానులేండి వీడియో చివరిలో. ఇంకా ఇదే పిండితో దోశలైనా వేసుకోవచ్చు, గోధుమ రొట్టె అయినా చేసుకోవచ్చు. ఈ రెసిపీస్ అన్నీ కూడా మీకు తర్వాత అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను చేసినప్పుడు. కానీ ఇక్కడ మాత్రం అసలు కిచెన్లో ఉండాలంటేనే అవ్వట్లేదండి, చాలా వేడిగా ఉంది. ఆ క్లైమేట్లో ఉండి ఉండి వచ్చి ఈ క్లైమేట్లో ఉండాలంటే నిజంగా చాలా వేడిగా అనిపిస్తుంది. నిజం చెప్పాలి అంటే నిజానికి వీడియో తీస్తున్నప్పుడు అయితే అస్సలు హెల్త్ బాగాలేదండి. ఎందుకో అన్ఈజీగా అనిపి అనిపిస్తుంది. అసలు హెల్త్ బాగాలేదు అంటే ఏదో అయిపోయిందని కాదు, ఎందుకో చాలా అన్ఈజీగా అనిపిస్తుంది. బట్ వీడియో స్టార్ట్ చేశాను కదా, మధ్యలో ఎండ్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఎలాగో కంటిన్యూ చేశాను. చూసారు కదా chapati ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగుంటుంది. ఇంకా మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ చాలా వేడిగా ఉందండి, ఎక్కువసేపు పట్టుకోలేక అక్కడ పెట్టేశాను. ఇంకా ఎందుకో హెల్త్ కూడా చాలా అన్ఈజీగా ఉంది కదా, ఇంకా అందుకే పెద్దగా వీడియో ఏమీ షూట్ చేయలేదు. సో కానీ ఒక హౌస్ వైఫ్గా మాత్రం నేను నా పనిని చాలా ఇష్టంగా చేస్తానండి. నాకు ఎందుకో చాలా ఇష్టము హౌస్ వైఫ్గా ఉండడమే ఇష్టము, వర్కింగ్ ఉమెన్గా కంటే. మరి ఎందుకక్క డిఎస్సి రాశారు అంటారేమో, అవసరం అలాంటిదండి. ఒకరి సంపాదన అయితే మాత్రం సరిపోవట్లేదు. సో ఖచ్చితంగా ఇద్దరి సంపాదన అయితే అవసరం. ఇప్పుడు మనం పిల్లలకి కావాల్సిన అవసరాలన్నింటినీ తీర్చాలి, వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, వాళ్ళకి ఇష్టమైనవన్నీ కొనించాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇద్దరి సంపాదన అన్నది ఈ కాలంలో అవసరం అనమాట. సో అందుకే తప్పక ఉద్యోగం కోసం అయితే ట్రై చేస్తున్నాను. కానీ కాకపోతే నాకు హౌస్ వైఫ్గా ఉండడమే చాలా చాలా ఇష్టము. మీకు ఎలా ఉండడం ఇష్టం అన్నది కమెంట్ చేయండి. ఇంకా మీరు ఇంట్లో ఇష్టంగా చేసుకునే పనులు ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నా chapati ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ఇంట్లో గోధుమలు తెచ్చుకొని ఆడించుకోండి. ఒట్టి గోధుమలైనా సరే, ఈ జొన్నలు సొద్దలు వేయకున్నా సరే ఒట్టి గోధుమలైనా సరే వేసి బయట మిల్లు పట్టించుకొని ఇలా chapati చేసుకోండి. బయట కొనే వాటికంటే కూడా చాలా హెల్దీ అండి. మీరు కూడా మీ ఇంట్లో మ్యాక్సిమం వీలైనంత వరకు బయట ఫుడ్ను బయటవన్నీ కూడా అవాయిడ్ చేస్తూ ఈ విధంగా ఇంట్లో పిల్లలకి అయినా సరే స్నాక్స్ అవి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ పిల్లలకి ఇవ్వండి. అప్పుడు వాళ్ళ హెల్త్ బాగుంటుంది. మీకు కూడా కొద్ది కాలానికి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయితే చాలా ఉంటుందండి. అరే మా ఇంట్లో వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ కూడా దగ్గరుండి మేమే చూసుకుంటున్నాము అన్న సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీలైనంత వరకు మన లైఫ్ స్టైల్ని మార్చుకొని ఎక్కువ మొబైల్స్కి పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో ఎక్కువగా సవాళ్ళు చేసుకుంటూ వాళ్ళతో వ్యవహారం చేసుకుంటూ టైం వేస్ట్ చేసే కంటే మనకున్న టైంని మన వాళ్ళ కోసం, మనకిష్టమైన వాళ్ళ కోసం స్పెండ్ చేయడంలో ఉండే హ్యాపీనెస్ని వెతుక్కోండి. మీ లైఫ్ కూడా మీ లైఫ్ స్టైల్లో కానీ మీ ఆలోచనలో కానీ ఖచ్చితంగా మార్పు వస్తుంది. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇది ఇవాళ వీడియో. మీకు chapati చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching.